ప్రభు నామానికి మహిమ కలిగిన గాక. ఆమేన్, హల్లెలూయా. ఈ నూతన సంవత్సరం మనం రావడానికి దేవుడు ఎంతగానో మన పట్ల దేవుడు కృప చూపించాడు. ఆ కృపను బట్టి నేను ఎంతగానో ప్రభువును స్తుతిస్తూ ఘనపరుస్తూ దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాను. నిజంగా రెండు వేల నాలుగో సంవత్సరం అంతా ఆయన కృపలో మనల్ని భద్రపరిచి, ఆయన సన్నిధి మనతో ఉంచి మనల్ని నడిపించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొదటి నెల జనవరి నెల మొదటి తారీఖున ప్రభు సన్నిధిలో ఉండే భాగ్యం మన అందరికీ ఇచ్చినందుకు మరొకసారి ప్రభువును స్తుతిద్దామా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియములరా, దేవుడిచ్చిన వాగ్దానము ఒకసారి చదువుదామా. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనము.
ఇదిగో, నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా?
అమ్మా
నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
అమ్మా చాలండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, ఈ వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. రాత్రి అద్భుతంగా మీరు మాట్లాడారు, ఇప్పుడు కూడా మీరు మాట్లాడి మీ నామాన్ని మహిమ తెచ్చుకుంటారని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రి వాగ్దానం గురించి మాట్లాడుతూ ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, ఎండిన ఎడారిలో నదులను ప్రవహింపజేస్తాను అని. ఎండిన ఎడారిలో నదులను ప్రవహింపజేస్తాను అని మాట్లాడారండి. నిజంగా మనకి చాలా విచిత్రము, ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. ఎడారిలో నదులేంటి అనిపిస్తుంది. దాని గురించి సాదృశ్యంగా నేనేం మాట్లాడానంటే, రాత్రి దేవుడు సర్వశక్తిమంతుడు, ఏదైనా చేయగలుగుతాడు అని చెప్పి ఎండిపోయిన ఎముకను జీవింపజేశాడు. హల్లెలూయా. ఎండిపోయిన ఎముకను ఏం చేశాడండి? జీవింపజేశాడు. ఎండిపోయిన మొద్దును సిగిరింపజేశాడు. ఎండిపోయిన కర్రను సిగిరింపజేశాడు. ఎంత అద్భుతం అండి. ఎండిపోయినయే దేవుడు అటువంటి కార్యాలు జరిగిస్తే సజీవులైన మనము, హల్లెలూయా, మనం అంట సజీవమైన రాళ్ళు అంట. ఏ రాళ్ళమండి? సజీవమైన రాళ్ళు అని దేవుని వాక్యం చెప్తున్నది. సజీవం అంటే బ్రతుకున్నవారు అని అర్థం అనమాట. జీవం లేని వాటి మీదే దేవుడు అంత కృప చూపిస్తే, జీవమున్న నీ పట్ల నా పట్ల కూడా ఎంత కృప చూపిస్తాడు ఒకసారి ఆలోచించండి. ఎంత కృప చూపిస్తాడో ఒకసారి ఆలోచించండి ప్రేమ వాళ్ళరా. జీవం లేని ఎండిపోని వాటి మీద దేవుని శక్తి దాంట్లో ప్రవశించినట్లుగా, దాంట్లో నిలుస్తున్నట్లుగా కనపడుతున్నది. ఈ దినాన్ని ఆ శక్తే మనలో కూడా రాబోతూ ఉన్నది. హల్లెలూయా. మనలో కూడా రాబోతూ ఉన్నది. అయితే రాత్రి మూడు మాటలు, ఇప్పుడు ఒక మూడు మాటలు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను నేను. హల్లెలూయా. ఎన్ని మాటలు జ్ఞాపకం చేయాలనుకుంటున్నానండి? మూడే మాటలు క్లుప్తంగా నేను జ్ఞాపకం చేస్తాను. ప్రేమ వాళ్ళరా, ఇక్కడ అద్భుతమైన మాట ఉన్నది. ఏ మాటనంటే, ఎండని ఎడారులో నదులను పారజేస్తాను అని ఎవరితో దేవుడు మాట్లాడుతున్నాడు అంటే ఇరవై వచనంలో అద్భుతమైన మాట ఉన్నది. ఇరవై వచనం చదవండి.
నేను ఏర్పరచుకున్న ప్రజలు
నేను ఏర్పాటు చేసుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీరును
త్రాగుటకు అరణ్యంలో నీళ్లు నీళ్లు పుట్టించుచున్నాను.
నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులను పారజేయుచున్నాను.
ఎడారిలో నదులను పారజేయుచున్నాను.
హల్లెలూయా. నేను ఏర్పాటు చేసుకున్న ప్రజల కోసం, ఎవరి కోసం అండి? దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజల కోసము. దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు పిలబడ్డవారు అనేకులు అని రాయబడ్డది. ఏర్పరచబడ్డవారు కొందరే అంట. పిలబడ్డారు చాలామంది పిలబడ్డారు. ప్రపంచంలో అందరినీ కూడా పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ప్రభు పిలుస్తున్నారు. కానీ ఆ పిలుపుకి ఎవరు రావట్లేదు. కానీ ఏర్పరచబడ్డ వారే దేవుని సన్నిధిలో ఉన్నారు. ఇది ఏర్పరచబడ్డ వారి కోసము దేవుడు రాయించిన ఈ అద్భుతమైన మాట. నిన్ను ఏర్పాటు చేసుకున్న నా ప్రజల కోసము, నా ప్రజల కోసము ఎడార్లాంటి జీవితాలు పరిస్థితి వచ్చినా వాళ్ళకి ఏం పుట్టిస్తాను? నీరు, ఏంటంటే నదులను పుట్టిస్తాను. హల్లెలూయా. నదులు పారినట్లుగా చేస్తాను వారి జీవితంలో, అంటే ఏ కొరత లేకుండా చేస్తానని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. చెప్పండి ఒకసారి హల్లెలూయా. దేవుడు మనతో ఏం చేస్తున్నాడండి? మాట్లాడుతున్నాడు. అయితే మనం అనుకుంటున్నాము దేవుడిని మనం ఏర్పాటు చేసుకోలేదు, కానీ దేవుడే మనల్ని. ఎక్కడున్నది అది? యోహాను సువార్త పదిహేను అధ్యాయము పదహారో వచనం అనుకుంటాను, చదవండి. పదిహేను అధ్యాయము.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు,
మీరు నన్ను ఏర్పరచుకోలేదు,
మీరు నా పేరు తండ్రిని
మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలుచుండుటకును నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను.
ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించున్నట్లు మీరు వెళ్ళి మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని
హల్లెలూయా. నేనే మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను, కానీ మీరు నన్ను, మనం ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, కళ్ళుంటాయి చూడవు, చెవులుంటాయి వినవు, నోరుంటుంది మాట్లాడవు, చేతులుంటాయి ముట్టవు, కళ్ళు కాళ్ళుంటాయి నడవు. మనం ఏర్పాటు చేసుకున్నవి, మనం ఏర్పాటు చేసుకున్న వాటికి అన్నీ ఉంటాయి కానీ దాంట్లో ఏముండదు. కానీ దేవుడే, ఏ దేవుడు? సజీవుడైన దేవుడే, భూమాకాశం కలగజేసిన దేవుడే నిన్ను నన్ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. ఆయన ఏర్పాట్లో నువ్వు ఎంత ధన్యుడవో, ఎంత ధన్యురాలువో. హల్లెలూయా. అయితే ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడో మూడు మాటలు జ్ఞాపకం చేస్తాను, ఎందుకంటే సమయం లేదు మనకి. ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడంటే, ఒకటి ప్రియమోళ్ళరా, ఒకటి చదువుతారా? ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడంటే అది యోహాను సువార్త పదిహేను అధ్యాయము పంతొమ్మిదవ వచనము.
మీరు లోక సంబంధులైన ఎడల
మీరు లోక సంబంధుల అయిన ఎడల
లోకము తన వారిని సహించును.
లోకం తన వారిని సహించును, అయితే
అయితే మీరు లోక సంబంధులు కారు.
మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటుని.
నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకొంటిని.
హల్లెలూయా. ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడండి? లోకములో నుండి. ఈ లోకములో ఎంతో మంది ప్రజలు ఉన్నారు. ఈ లోకంలో నువ్వు ఉన్నావు అనుకుంటున్నావా? ఈ లోకంలో నేనే ఉన్నాను అనుకుంటున్నానా? లోకంలో చాలామంది ఉన్నారు. ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు. కానీ వారిలో ఎన్నుకొని వారిలో నిన్ను ప్రత్యేకపరిచి నిన్ను ఏర్పాటు చేసుకున్నాడండి. హల్లెలూయా. మనం ధన్యుడో ధన్యురాలో కదా చెప్పండి, చెప్పనండి. ఎంత ధన్యమండి. లోకంలో ఎంత మహానుభావులు ఉన్నారు, కోట్లు పడగెత్తిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఏర్పాటు చేసుకోలేదు దేవుడు. అల్పులైన మనల్ని, హల్లెలూయా, అల్పులైన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎక్కడి నుంచి అంటే లోకములో నుంచి. అయితే లోకంలో ఉన్నదేంటి? రాత్రి పాస్టర్ గారు అడిగారు కదా, శరీరాశ, జీవబడము, నేత్రాశ. ఈ మూడాట్లో నుంచి లేకుండా అసలు లోకంలో ఉన్నది అది లోకంలోంచి వచ్చింది కాబట్టి, ఇది తండ్రి నుంచి పుట్టినది కాదు కాబట్టి వాటిలోంచి మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని. హల్లెలూయా.
ఇంకా చాలా ఉన్నది వివరించాలంటే లోకం అంటే ఎలా ఉంటుంది, లోకంలో మనం ఎలా ఉండాలి, చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. కానీ దేవుడి చిత్తం మీద తర్వాత మాట్లాడతాను. రెండో మాట ప్రేమ వాళ్ళ, ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడు? ఒకటి లోకం నుంచి ఏర్పాటు చేసుకున్నాడు. రెండోది ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడు? లేవి ఖండము ఇరవై అధ్యాయం ఇరవై ఆరు వచనంలో రాయబడ్డదండి. లేవి ఖండం ఇరవై అధ్యాయం ఇరవై ఆరు వచనంలో లేవి ఖండం అండి. అక్కడ ఎక్కడి నుంచి ఏర్పాటు?
యెహోవాను నేను పరిశుద్ధుడను, మీరు నా వారై ఉండునట్లు అన్యజనులలో నుండి మిమ్మల్ని వేరుపరిచి తిని.
యెహోవాను నేను పరిశుద్ధుడను, మీరు నావారై ఉన్నట్లు అన్యజనుల నుండి మిమ్మల్ని వేరుపరిచానంటే ఏర్పాటు చేసుకున్నాడు. ఎక్కడి నుంచి అండి? అందరు చెప్పాలండి. ఒకటి ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడు? లోకములో నుండి. రెండోది ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడు? అన్యజనుల నుంచి. అద్భుతమైన మాట అండి. హల్లెలూయా. ఎంత చక్కని మాట అండి. ప్రేమ వాళ్ళ, నేను నాకు సమయం లేక మీరు చెప్తే నమ్మరు, కానీ ఇది బండి మీద ధ్యానిస్తుంటే వస్తున్న మెసేజ్. ఇది బండి నడుపుతూ ధ్యానించుకుంటే వచ్చిన మెసేజ్ ఇది, మీకు చెప్తున్న మెసేజ్. హల్లెలూయా. ఎక్కడి నుంచి అంటే అన్యజనులోంచి ఏర్పాటు చేసుకున్నాడు మనల్ని. అంటే అన్యజనులోంచి ఏర్పాటు చేసుకున్నాడంటే నీవు నేను ఏం చేయకూడదు? అన్యజనుల ఆచారాలు. ఇర్మియా గ్రంథం పదే అధ్యాయం రెండో వచనం రాయబడ్డది, అన్యజనుల ఆచారాలు అభ్యసించొద్దు అంటున్నాడు దేవుడు. అన్యజనులోంచి ఏర్పరచు, లోకంలోంచి ఏర్పాటు చేసుకుంటే లోకాచారాలు మనం ఏం చేయకూడదు? వదిలిపెట్టేవాలి. అవునే కదండి? చెప్పండి, వదిలిపెట్టాలొద్దా? లోకాన్ని ఏం చేయాలండి? వదిలిపెట్టాలి. వదిలిపెట్టకపోతే ఏమైపోతామంటే శాపగ్రస్తులం అయిపోతాం ప్రేమ వాళ్ళరా. ఎందుకు మొదటి రోజు ఎంత చెప్తున్నానంటే లోతు భార్యని జ్ఞాపకం చేసుకోండి అన్నది బైబిల్లో. ఎవరిని జ్ఞాపకం చేసుకోమన్నదండి? లోతు జ్ఞా భార్యని జ్ఞాపకం చేసుకోండి అని ఎందుకు చెప్పాడంటే ప్రేమ వాళ్ళారా, లోతు భార్య ఏం చేసిందంటే సొదొమ గొమొర్రా పట్టణాన్ని వదిలిపెట్టమంటే వదిలిపెట్టలే వదిలిపెట్టలేక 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 ఈ బాబాయ్ నా సొదొమ గొమొర్రా పట్టణం అని వెనక తట్టు తిరిగి తిరిగి ఏమైపోయిందండి? మనం ఎప్పుడు కూడా లోకం వైపు చూడకూడదు. లోకం లోకంలో నుంచి నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడండి? లోకంలో నుంచి ఏర్పాటు చేసుకున్నాడు. రెండోది అన్య జనాంగములో నుంచి నిన్ను ప్రత్యేకపరిచాడు. ఇప్పుడు నువ్వేం చేయాలంటే అన్యజనుల ఆచారాలు మనం ఏం చేయకూడదు? ఆచరించకూడదు, అభ్యసించకూడదు. హల్లెలూయా. అన్యజనులను ప్రేమించాలి తప్ప కానీ వాళ్ళ ఆచారాలు మనము ఆచారాలకు మనం ఏమైపోవాలంటే దూరం అయిపోవాలి. దూరం కాకపోతే అన్యజనులకు నీకు కూడా ఏమి ఏమి లేదు, తేడా లేదు, తేడా లేదండి ప్రేమ వాళ్ళారా. వేరైపోవాలి. అన్యజనుల నుంచి నేను ప్రత్యేకపరిచాడంటే ప్రత్యేకపరిచాడంటే ఏర్పాటు చేసుకున్నాడంటే ప్రేమ వాళ్ళ వారితో పాటు నిన్ను ఎందుకు ఉంచలేదు?
ఒకసారి ఆలోచిద్దాం. హల్లెలూయా. మూడో మాట జ్ఞాపకం చేస్తాను. మూడో మాట ఏంటంటే, మనల్ని ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడంటే ప్రేమ వాళ్ళరా, మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం, చాలా రెండో అధ్యాయం తొమ్మిదో వచనం అండి. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చదవం త్వరగా.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి
అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తల ఎనులోనికి మిమ్మల్ని పిలిచిన వాడు గుణాతిశయముల నిమిత్తము.
మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ఏర్పరచబడిన వంశమును.
ఏ వంశం అంటే మనము ఏర్పరచబడిన వంశము. ఇక్కడ ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడు చెప్పండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పండి. అందరూ ఉన్నారు ఇక్కడ? హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి ఎక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్నాడు? లోకములో నుండి. రెండోది అన్యజనుల్లో నుండి. మూడోది చీకటిలో నుండి. హల్లెలూయా. చీకటిలోంచి మనల్ని ఎన్నుకున్నాడు, చీకటిలోంచి మనం ఏర్పాటు చేసుకున్నాడు. అయితే మనం ఏం చేస్తున్నాము? ఏం చేయాలంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనం చదువుదాము త్వరగా.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును,
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడవక.
నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండుడని
ఆమేన్, హల్లెలూయా. చదవమ్మా.
వారితో చెప్పెను.
చెప్పాను. హల్లెలూయా. చీకటిలోంచి ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి మనం ఎవరిని వెంబడించాలి చెప్పండి. ఇక్కడ ఉన్నారా? ఒకసారి ఆకలేసిన అందరూ కూడా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. అమ్మో, చాలామందికి ఆకలి అవుతుంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైన మాట చూడండి. చీకట్లో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనం పిలుచుకున్నాడు. తన వెలుగులోకి మనల్ని నడిపించాడు. వెలుగులో ఉన్న వాళ్ళు మనం ఎక్కడ చూడకూడదు? చీకట్లో సంచరించకూడదు. చీకట్లో మనం చూడకూడదు. యేసుని వెంబడించే వారిగా ఉండాలి. ఆ యేసుని ఎవరైతే వెంబడిస్తారో వాడు ఎడారి జీవితంలో దేవుడు ఏం చేస్తాడు తెలుసా అండి? ప్రవాహ నదులను పారజేస్తాడు. హల్లెలూయా. పారజేస్తాడన్న వాడికి ఏం చేయాలి? గట్టిగా చప్పట్లు కొట్టాలా? అవునా లేదండి? కొంతమంది కొడతలేదు. హల్లెలూయా. వీళ్ళు ఎక్కడ ఉన్నారు పాపం?
చాలు చాలు. హల్లెలూయా. ఎడారి జీవితం అంటే మన జీవితంలో నేను ఏర్పాటు చేసుకున్న ప్రజల కోసం చెప్తున్న మాట. ప్రియమైన అది ఇజ్రాయేల్ జనాంగం కావచ్చు, కానీ ఇజ్రాయేల్ జనాంగంగా అవకాశం లేదు ఇప్పుడు, ఆ ధన్యత లేదు ఇప్పుడు ఆవిడకి. ఆ భాగ్యం అన్యజనులను మనకి ఇచ్చేసాడు. హల్లెలూయా. అన్యజనులు మనకి ఇచ్చేసాడు. అందుకే ఎక్కడి నుంచి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే, ఒకటి లోకములో నుంచి, రెండోది అన్యజనుల నుంచి, మూడోది చీకటిలో నుంచి. ఎంత గొప్ప మాట. ఎందుకు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడంటే నువ్వు చీకట్లో నడకూడదని. చీకట్లో నడితే భయము, చీకట్లో నడితే ఆందోళన, చీకట్లో నడితే ఎక్కడ గొయ్యి ఉన్నదో, ఎక్కడ గొంత ఉన్నదో, ఎక్కడ ఏమున్నదో, ఎక్కడ రాయి ఉన్నదో, ఎక్కడ రప్ప ఉన్నదో తెలుస్తుందండి. భయముతుడు బ్రతకాల. కానీ వాటి నుంచి నిన్ను విడిపించాడు. ఏసైని ఎంబడితే నీకు జీవ వెలుగే. హల్లెలూయా. ఏసైని ఎంబడితే ఎలుగులో నడిచినట్టే మనము. ఏసైని ఎంబడితే అండి ఎలుగులో నడిచినట్టే. నడుచుటకు ప్రభు కృప మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరి కడు కళ్ళు మూసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని మనము కానుకలు ఎత్తబడతాయి. ప్రియమ వాళ్ళారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన అనువదికి కొత్త సంవత్సరంలో కూడా కూర్చొని మనం ప్రార్థన చేయకూడదు. ఒకసారి మోకాళ్ళ మీద వద్దామా? నిన్ను ఏర్పాటు చేసుకున్నాడంటే చాలామంది ప్రార్థన అంటే కుర్చీలో పడిపోతున్నారు. కుర్చీలో కూర్చున్న వాళ్ళు లేచి నిలబడండి, మిగతా వాళ్ళందరూ మోకరించండి. ప్రేమ వాళ్ళ ప్రార్థన అంటే మోకాళ్ళు. మోకరించే మోకాళ్ళకి దేవుడు అన్యాయం చేసే దేవుడి కాదు. ఈరోజు నువ్వు ఈరోజు చేసిన ప్రార్థన నీ సంవత్సరం అంతా నడిపిస్తుందండి. ఈరోజు చేసిన ప్రార్థన సంవత్సరం అంతా నిన్ను పోషిస్తుందండి, నిన్ను భద్రపరుస్తుందండి, నీకు జ్ఞానం ఇస్తుందండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా.